నమస్తే, welcome to A R K T V. ఇవాళ kodi ramakrishna గారి వర్ధంతి సందర్భంగా ఆయన సినీ ప్రస్థానాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రతి దర్శకుడికి తనదైన శైలి ఉంటుంది. కానీ దర్శకుడు kodi ramakrishna కేవలం దర్శకుడిగా ఒక జోనర్కే పరిమితం కాకుండా ఫ్యామిలీ, యాక్షన్, హర్రర్, మతపరమైన పొలిటికల్ సెటైర్, పల్లెటూరు ఇలా అన్ని జోనర్స్లో సినిమాలు తీసి సక్సెస్ సాధించిన దర్శకుల్లో ఒకరు. ఆయన నటించిన చాలా సినిమాలు తెలుగు చిత్ర పరిశ్రమలో ట్రెండ్ సెట్టర్గా నిలిచాయి. దాసరి నారాయణరావు, రాఘవేంద్రరావు వంటి ఎందరో దిగ్గజ దర్శకులు వెలుగులో ఉన్న తరుణంలో kodi ramakrishna దర్శకుడిగా అరంగేట్రం చేశారు. మొదటి సినిమా ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్యతో సంచలనం సాధించాడు ఆయన. చిరంజీవి, మాధవి హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా ఏడాది పాటు నడిచింది. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య తర్వాత కుటుంబ కథా చిత్రాల్లోనే నటిస్తానని అనుకున్నారు. దీని తర్వాత దర్శకత్వంలో నిర్మించిన తరంగిణి సినిమాతో సుమన్ హీరోగా పరిచయమయ్యాడు. ఈ సినిమా కూడా ఏడాదికి పైగా నడిచింది. ఎన్నో వినూత్న చిత్రాల దర్శకుడు kodi ramakrishna పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఇరవై తొమ్మిదిన పాలకొల్లులో జన్మించారు. ఇక కోడి రామకృష్ణకు తెలుగు ఇండస్ట్రీలో బాలకృష్ణ, అర్జున్, రాజశేఖర్లతో ప్రత్యేక అనుబంధం ఉంది. ముఖ్యంగా సోలో హీరోగా పలు పరాజయాలు చవిచూసిన బాలకృష్ణ మంగమ్మ గారి మనవడు పాటతో గోల్డెన్ జూబ్లీ హిట్ కొట్టాడు. ఈ సినిమా కూడా ఏడాది పాటు సాగింది. దీని తర్వాత బాలయ్యతో ముద్దుల మావయ్య, ముద్దుల మేనల్లుడు, మువ్వా గోపాలుడు, బాలగోపాలుడు, ముద్దుల కృష్ణయ్య, భారతంలో బాలచంద్రుడు వంటి ప్రముఖ చిత్రాలను రూపొందించిన ఘనత కోడి రామకృష్ణకే దక్కుతుంది. దీని తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో జనాల సినిమా మొదలై మధ్యలోనే ముగిసింది. యాక్షన్ కింగ్ అర్జున్ కూడా మాపల్లెలో గోపాలుడు, మన్నెంలో మొనగాడు మొదలుకొని పుట్టింటికి రాచెల్లి వరకు ఎన్నో సూపర్ హిట్స్ కలిగి ఉన్నాడు. ఈ రెండింటి తర్వాత హీరో రాజశేఖర్తో చేసిన తలంబ్రాలు కూడా తెలుగు చిత్ర పరిశ్రమలో కొత్త ట్రెండ్ని నెలకొల్పింది. దీని తర్వాత ఆహుతి, స్టేషన్ మాస్టర్, అంకుశం కలిసి తెలుగు సినిమా చరిత్రలో కొత్త ఒరవడిని సృష్టించారు. రాజశేఖర్ హీరోగా kodi ramakrishna బ్లాక్ బస్టర్స్ అందుకున్నాడని చెప్పాలి. తెలుగు ఇండస్ట్రీని విఎఫ్ఎక్స్లోకి ప్రవేశపెట్టిన తొలి దర్శకుడు kodi ramakrishna. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన అన్మోల్ సినిమాలతో తెలుగు ఇండస్ట్రీలో చరిత్ర సృష్టించారు. అప్పటి వరకు తెలుగు సినిమాల్లో లేని కొత్త దృశ్య ప్రపంచాన్ని దర్శకుడు ఈ సినిమాతో అందించాడు. ముఖ్యంగా అన్మోల్ సినిమాలో నీళ్లలోంచి చేయి బయటకు వచ్చే సన్నివేశం ఇప్పటికీ ఒక కళాఖండం. ఆ తర్వాత దేవి సినిమాతో మరో సంచలనం సృష్టించాడు. ప్రేమను హీరోయిన్గా పరిచయం చేసిన దేవిశ్రీ ప్రసాద్ని ఇండస్ట్రీకి సంగీత దర్శకుడిగా పరిచయం చేసిన ఘనత కూడా ఈయందే.
దేవి తర్వాత చిరంజీవి విజువల్ మ్యూజిక్ అంజీతో కొత్త స్థాయికి చేరుకుంది. ఈ సినిమా వల్ల మన తెలుగు సినిమాలు దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నాయి. ఇక ఈ చిత్రానికి గాను కోడి రామకృష్ణకు ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో జాతీయ అవార్డు కూడా లభించింది. ఇక దేవి పుత్రుడు సినిమా డిఫరెంట్ స్టెప్ సక్సెస్ కాకపోయినా అప్పట్లో ఈ సినిమా చాలా మార్పులు తీసుకొచ్చింది. రెండు వేల తొమ్మిది సంక్రాంతికి విడుదలైన అరుంధతి సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా సరిపోదు. ఈ సినిమాతో అనుష్క సూపర్ స్టార్ అయిపోయింది. kodi ramakrishna కెరీర్ ముగిసిపోయిందని అనిపించిన తరుణంలో ఈ సినిమాతో మళ్ళీ తెలుగు చిత్ర పరిశ్రమకు వస్తున్న విషయాన్ని మరోసారి గుర్తు చేశారు. అరుంధతి తర్వాత అవతారం, నాగభరణం వంటి సినిమాలు విడుదలైనా విజయం సాధించలేదు. kodi ramakrishna తెలుగు పరిశ్రమలోని దృశ్య ప్రపంచాన్ని అన్వేషించడంలో ప్రసిద్ధి చెందారు.